తాగుతూ ఉంటే ఆపాలనిపించట్లేదు, అంత హాయిగా ఉంది. చల్ల చల్లగా నోటికి కమ్మగా ఉందండి, తీయగా పుల్లగా కారంగా భలే రుచిగా ఉంది అసలు. ఆంపన్న చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మ్యాంగో సీజన్ అయిపోయేలోపు మాత్రం ఖచ్చితంగా ఒకసారి ఇలా ప్రిపేర్ చేయండి తప్పకుండా. అప్పుడు మీరే చెప్తారు చాలా టేస్టీగా ఉందని చెప్పేసి. దీని టేస్ట్ ఎలా ఉంది తెలుసా? చిన్నప్పుడు మా పిల్లలు హాజ్మోలా ప్యాకెట్స్ అనేవి వచ్చేవి పౌడరు, అది ఎప్పుడు మా బాబు వాటర్లో కలిపి ఇలా తాగుతూ ఉండేవాడండి. నేను కూడా టేస్ట్ చూసాను, చాలా బాగుంది అనిపించేది. ఈ టేస్ట్ చూస్తుంటే చిన్నప్పుడు మా బాబు చేసిన అల్లరి టేస్ట్లే గుర్తొస్తున్నాయి, అంత టేస్టీగా ఉంది. నిజంగా ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. ఆంపన్న ఒకసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నారనుకోండి, ఫోర్ టు ఫైవ్ మంత్స్ వరకు ఫ్రెష్గా స్టోర్ చేసుకోవచ్చు. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినా కూడా మీరు అప్పటికప్పుడు ఇలా టేస్టీగా హెల్దీగా జ్యూస్ ప్రిపేర్ చే మీరు కూడా ఇంతే టేస్టీగా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఇలా జ్యూస్ చేయాలంటే మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? బాగా పుల్లగా ఉన్నటువంటి పచ్చి మామిడికాయలు శుభ్రంగా కడిగి తొడిమ దగ్గర ఇలా కట్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేసేసుకోవాలి. మీకు ఆంపన్న ఎంత క్వాంటిటీ కావాలో అన్ని మ్యాంగోస్ యాడ్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ మూడు మ్యాంగోలు యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఇందులోకి వన్ గ్లాసు వాటర్ యాడ్ చేయండి. వాటర్ మరీ ఎక్కువగా ఏమీ అవసరం లేదు. తర్వాత మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి త్రీ టు ఫోర్ విజిల్స్ వేయించుకోవాలి. ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసేసి ఈ మ్యాంగోలు అన్నీ కూడా వేరొక ప్లేట్లోకి తీసేసుకుంటే తొందరగా చల్లారిపోతాయి. దీన్ని కొంచెం ఇలా ఘాటు పెట్టినట్లుగా అనేసి లూజ్ చేసామంటే తొందరగా చల్లారుతాయండి. మనం తొందరగా మళ్ళీ మిక్సీ వేసేసుకోవచ్చు. కాలుతున్నాయి కదా, కాబట్టి ఇలా ఫోర్క్ పెట్టి ఇలా ఓపెన్ చేయండి. కొద్దిగా కొద్దిగా ఇలా ఓపెన్ చేసి పెట్టేసామంటే తొందరగా చల్లారుతాయి. ఇలా స్కిన్ కొంచెం లూజ్ చేసి పెట్టేసేయండి. ఇలా స్కిన్ ఓపెన్ చేసి పెట్టేసేయండి, తొందరగా చల్లారుతుంది. మ్యాంగో ఉడికించిన తర్వాత ఈ వాటర్ ఉంది కదా, ఈ వాటర్ ఏమి పడేయకూడదండి, మళ్ళీ యూజ్ చేసుకుంటాము. మ్యాంగోస్ అన్నీ కూడా కంప్లీట్గా చల్లారిపోయాయి. ఇప్పుడు ఈ తొక్కకున్నటువంటి పల్పు కూడా నీట్గా తీసేసుకోవాలి. ఇలా మొత్తంగా తీసేసుకోవాలి. ఇలా తొక్కకున్న పల్పు అంతా తీసిన తర్వాత ఇప్పుడు మ్యాంగోస్కున్న ఈ పల్పు అంతా కూడా ఇలా తీసేసుకోవాలి.
స్పూన్తో కానీ నైఫ్తో కానీ ఇలా పల్ప్ అంతా తీసేసుకోవాలి. ఇలా పల్ప్ మొత్తం తీసేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుందాము. ఇలా పల్ప్ మొత్తం మిక్సీ జార్లోకి యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చి, మీరు తినేటువంటి కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. కొంచెం కారం కారంగా పుల్లగా ఉంటే చాలా బాగుంటుంది. అలాగే ఒక రెండించుల అల్లం ముక్కలు, ఒక పది వరకు మిరియాలు వేసుకోండి, పది నుండి పన్నెండు వరకు. అలాగే వేయించి పొడి చేసినటువంటి జీలకర్ర పొడి అండి, ఒక టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఈ స్వీట్ కోసం ఇక్కడ ఒక కప్పు పంచదార యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులోకి ముఖ్యంగా టేస్ట్ కోసం ఇక్కడ వన్ టీ స్పూన్ నల్ల ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఇది కంపల్సరీ యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. దీంతో పాటు half teaspoon normal salt add చేసుకోండి. అలాగే పుదీనా ఆకులు కొద్దిగా యాడ్ చేసుకొని ఇప్పుడు వీటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి మనము గ్రైండ్ చేసుకున్నటువంటి మ్యాంగో పల్ప్ అంతా కూడా యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఇందులోకి మనం మ్యాంగోలు ఉడికించినప్పుడు కొద్దిగా వాటర్ ఉంది కదా, ఆ వాటర్ మిక్సీ జార్లోకి యాడ్ చేసి ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు. మనకి ఇలా చూసారా బబుల్స్ వస్తున్నాయి కదా అక్కడక్కడ, ఇలా కొద్దిగా ఉడికితే చాలండి. ఎందుకంటే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడానికి ఇలా కొంచెం బాయిల్ చేసుకోవాలి. అప్పటికప్పుడైతే బాయిల్ చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలా ఎక్కువగా చేసుకున్నప్పుడు స్టోర్ చేసుకోవాలంటే ఇలా ఒక రెండు నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా మనకి బబుల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారబెట్టుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత గ్లాస్ జార్లో వేసేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఫోర్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని చల్లారబెడదాము. ఆంపన్న కంప్లీట్గా చల్లారిపోయిందండి. చల్లారాక చూసారా కొంచెం చిక్కబడింది, ఎందుకంటే మనం వేడి చేసాం కదా. ఇలా చిక్కగా ఉంటే మనకి స్టోర్ చేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనము గ్లాస్ జార్లో స్టోర్ చేసేసుకుందాము. ఏవైనా కూడా మనము ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలనుకుంటే ఇలా గ్లాస్ కంటైనర్స్లో స్టోర్ చేసుకోండి. ఎక్కువ రోజులు స్టోర్ చేసుకున్నా కూడా దాని టేస్ట్, రంగు ఏమీ కూడా మారదండి, అంతే పర్ఫెక్ట్గా ఉంటాయి.
ఇలా ఎయిర్ టైట్ మూత ఉన్నటువంటి గ్లాస్ జార్లో స్టోర్ చేసుకున్నారనుకోండి, మనకి ఫోర్ మంత్స్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనము జ్యూస్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఆంపన్న ప్రిపేర్ చేసుకున్నాం కదా, దీన్ని జ్యూస్ ప్రిపేర్ చేసుకునే ముందు గ్లాస్లోకి ఐస్ క్యూబ్స్ వేసుకుందాం ఫస్ట్. తర్వాత కొంచెం పుదీనా ఆకులు యాడ్ చేసుకుందాము, ఫ్లేవర్ బాగుంటుంది. మనం ప్రిపేర్ చేసుకున్న ఆంపన్న యాడ్ చేసుకుందాము. టూ స్పూన్స్ యాడ్ చేసుకుంటే ఒక గ్లాస్కి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. పులుపు కారము అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోతాయి. టూ స్పూన్స్ యాడ్. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి కూల్ వాటర్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒక్కసారి అంతా మిక్స్ చేసుకోవాలి. పైన కొద్దిగా జీరా పౌడర్ యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా మిక్స్ చేసుకొని తాగేసేయడం అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఆంపన్న ఇలా ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, ఫోర్ మంత్స్ స్టోర్ చేసేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా చల్ల చల్లగా తాగేసేయచ్చు. తీపి, పులుపు, కారము అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయండి. మనం చూపించిన మెజర్మెంట్స్లో చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నిజంగా అంటే టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. అయిపోయేలోపు ఒక్కసారి ఇలా రెడీ చేసి పెట్టేసుకోండి. మనకి మినిమం అంటే ఫోర్ మంత్స్ ఖచ్చితంగా ఇంతే ఫ్రెష్గా ఉంటుంది. మరి మీ ఇంటికి కూడా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా వెరైటీగా ఆంపన్న ప్రిపేర్ చేసి పెట్టండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేస్తారు అందరూ కూడా. ఈ సమ్మర్లో మీరు కూడా ఇలా ఆంపన్న ప్రిపేర్ చేసుకొని సమ్మర్ని ఎంజాయ్ చేసండి. మరి వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.